ఇటీవల కాలంలో జరిగే కొన్ని ఘటనలను చూస్తుంటే మనుషుల మధ్య మానవ సంబంధాలు తెగిపోయి మనీ సంబంధాలు పెరిగిపోతున్నట్లు తెలుస్తుంది. అలాంటి ఘటనే వరంగల్ జిల్లాలో జరిగింది. భర్త బతికుండగానే చనిపోయినట్టు డెత్ సర్టిఫికెట్ తీసుకుంది ఓ మహిళ. అనంతరం భర్తకు చెందిన ప్రాపర్టీని మరో వ్యక్తికి అమ్మేసింది ఆ మహిళ. వరంగల్ జిల్లా కాజీపేటకు చెందిన మాలోత్ వినోద్కు రెండు వేల ఎనిమిదిలో ఓ మహిళతో వివాహం జరిగింది. వీరి మధ్య మనస్పర్ధలతో రెండు వేల పదమూడు సెప్టెంబర్లో భర్తపై ఫోర్ నైన్టీ ఎయిట్ సెక్షన్పై కేసు నమోదు చేసింది. కేసు విచారణ నిమిత్తం వరంగల్లోని అడ్వకేట్ ప్రభాకర్ని భర్త వినోద్కు కలవగా డీటెయిల్స్ చూసి అడ్వకేట్ ఆశ్చర్యానికి లోనయ్యారు. మార్చిలోని భర్త చనిపోయినట్లు డెత్ సర్టిఫికెట్ తీసుకుని సెప్టెంబర్లో కేసు పెట్టడం ఏంటని ప్రశ్నించారు.
కేసెస్ ఉన్నాయండి మాది. సో ఏంటంటే మన సెటిల్మెంట్ కింద వాళ్ళకు మూడు ప్లాట్స్ ఇస్తామని చెప్పాము. సో మూడు ప్లాట్స్ ఇంకా దాంతో పాటు కేసెస్ విత్డ్రా ప్లస్ ఇంకోటి డైవర్స్ కూడా ఇచ్చేసారని చెప్పాము. దాని తర్వాత మరి రీసెంట్లీ ఎందుకో మేము మా సర్టిఫైడ్ కాపీస్ మీ సేవ నుంచి తీసి చూస్తే దాంట్లో నా పేరున డెత్ సర్టిఫికేట్ ఒకటి ఉన్నది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్లాట్ కూడా అమ్మేసుకుంది ఆమె నా పేరు మీద డెత్ సర్టిఫికేట్. ఇది ఏంటంటే ప్రీ ప్లాన్గా వాళ్ళు టూ థౌజండ్ థర్టీన్ మార్చ్ మంత్లో వాళ్ళు నా పేరు మీద డెత్ సర్టిఫికేట్ తీపించారు. హస్బెండ్ కేసెస్ ఉన్నాయండి మాది. సో ఏంటంటే మన సెటిల్మెంట్ కింద వాళ్ళకు మూడు ప్లాట్స్ ఇస్తామని చెప్పాము.
ఈ కేసు విషయంపై తగు చర్యలు తీసుకోవాలని అడ్వకేట్ ప్రభాకర్ బాధితుడు వినోద్ కాజీపేట పోలీస్ స్టేషన్కు వెళ్లగా సీఐ ఇది తమ పరిధి కాదని హైదరాబాద్కు వెళ్లాలని సూచించారు. వినోద్ కాజీపేట వాస్తవ్యుడు కాబట్టి ఇక్కడే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని, లేని పక్షంలో సిపి దగ్గరకు వెళ్తామని అడ్వకేట్ తెలిపారు. అలాగే భర్త ఉండగానే డెత్ సర్టిఫికెట్ తీసుకుని అనంతరం four ninety eight A case చేసి రెండు వేల ఇరవై ఒకటిలో నూట యాభై గజాల జాగా హరినాథ్ రెడ్డి అనే వ్యక్తికి అమ్మేసింది. తన భర్తపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని భర్త వినోద్ కోరారు.
వినోద్ గారు తన యొక్క కేసు విషయమై నన్ను సంప్రదించి తన కేసు సందర్భంలో మాకు కొన్ని న్యాయ సలహాలు కావాలన్న సందర్భంలో కొన్ని డాక్యుమెంట్స్ మేము వెరిఫికేషన్ గురించి కొన్ని సర్టిఫికేట్ కాపీస్ తీసుకోవడం జరిగింది. తను తన భార్య శ్రీమతి ఇస్లావత్ లక్ష్మీ నిర్మల గారి మధ్యలో ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కేసులు రాజేంద్ర నగర్ కోర్టు జ్యూరిడిక్షన్ పరిధిలో కేసులు నడుస్తున్నాయి. అందులో భాగంగా మాకు కొన్ని మాకు అభ్యంతరాలు ప్లస్ అనుమానాలు జరిగిన సందర్భంలో సర్టిఫికేట్ కాపీలు తీయడం జరిగింది. మా యొక్క క్లయింట్ మిస్టర్ వినోద్ గారు తన యొక్క కేసు విషయమై నన్ను సంప్రదించి.